మదర్ థెరిసా కావచ్చు. అలాంటి మదర్ థెరిసా కోవకు చెందిన ఈ సేవకులందరికీ శతకోటి సలాములు. ఎందుకంటే నేను మా ముస్లిం సామాజిక వర్గాన్ని, ముతవల్లీల్ని, జామియా మసీదు మౌలానాల్ని మరియు జమాత్ పెద్దల్ని అందరినీ ఖచ్చితంగా కొన్నిసార్లు ఇక్కడికి తీసుకొస్తాను. వాళ్ళు వచ్చి ఆ తల్లుల సేవలు చూసి నిజంగా ఏడ్చేశారు. జహీరన్న చనిపోయారు, ఆయన ఏడ్చేశారు. మరి మౌలానా బషీర్ అహ్మద్ అని మదరసా ఇన్ఛార్జ్, ఆయన కూడా ఏడ్చేశారు. ముతవల్లి మాజీ కలీమన్న ఆయన కూడా ఏడ్చేశారు. వారి సేవల్ని చూసి ఆ వృద్ధుల్ని పరామర్శించి.